పచ్చ మీడియాలో ఎలివేషన్స్ మాత్రం పీక్ లెవెల్లో ఉన్నాయి. TV5లో మూర్తి, అదేవిధంగా సాంబశివరావు, ఏబిఎన్లో వెంకటకృష్ణ, మహా న్యూస్లో మన టాల్కమ్ పౌడర్ వంశీ, ఆయనతో పాటు ఇంకొక వ్యక్తి ఉంటాడు ఆయన. అబ్బా, మామూలు ఎలివేషన్స్ కాదు. అరే, ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో తుఫాన్లు వచ్చి ప్రజలంతా కూడా అల్లాడిపోతుంటే ఆ సమస్యల్ని ఎక్కడెక్కడ ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు, ఆ సమస్యల్ని ఎత్తి చూపి ప్రభుత్వానికి చేరవేసే విధంగా ఉండాలి వార్తలు. ఏం వలన ఎక్కడ ఏ ప్రజలు ఏం నష్టపోయారు, ఏం సఫర్ అవుతున్నారు అని చెప్పేసి వాటిని చూపించి వాటిని ప్రభుత్వానికి చేరవేస్తే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, అధికారులు కానీ, మంత్రులు కానీ వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తారు. వాళ్ళని పునరావాస కేంద్రాలకు తీసుకురావడమో లేకపోతే వాళ్ళకి సరైన సదుపాయాలు కల్పించడం ఏదో ఒకటి చేస్తారు. అవి ఏవి చేయకుండా ఇక్కడ డబ్బాలు కొట్టుకుంటున్నారు. డబ్బాలు కొట్టే పనిలో ఫుల్ బిజీగా ఉన్నారు ఈ మూడు ఛానల్ మాత్రం, మామూలు కూడా కాదు. ఇంకా ఆ పచ్చ మీడియాలో అయితే కుదరలేదు, కానీ కుదిరితే ఆ మోంతా తుఫాన్ను పట్టుకొని తిప్పేసేవాడు, తిప్పి కొట్టేవాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎన్నో తుఫాన్లను సమర్థవంతంగా అడ్డుకున్న చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. ఆయన సలహా కోసం ఇతర రాష్ట్రాల సీఎంలే సంప్రదించేవాళ్ళు. ఇది సీఎం చంద్రబాబు గారి గురించి పచ్చ మీడియాలో సాగుతున్నటువంటి భజన. ఇప్పుడు ఈ భజన కావాలన్నా, ప్రజలను ఆదుకోవడం కావాలన్నా? అంటే ఈ పచ్చ మీడియా, ఈ పార్టీలు విపత్తులను కూడా రాజకీయ మైలేజ్కి వాడుకోవడంలో దిట్ట అనేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. చాలామంది సోషల్ మీడియాలో అయితే అసలు ఇంకా బీభత్సంగా తిడుతున్నారు. తుఫాన్ అంటే వర్షాలు స్టార్ట్ అయినప్పుడే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిచి దుబాయ్కి వెళ్ళాడు, విదేశాలకు వెళ్ళాడు. ఇద్దరు కూడా, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. అప్పటికే ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి బీభత్సంగా, అధికారులంతా కూడా అలర్ట్ అయ్యారు, చెప్తున్నారు. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాటిని పట్టించుకోకుండా విదేశాలకు వెళ్ళిపోయినారు. వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేలోపు ఆల్రెడీ సగం స్టార్ట్ అయిపోయింది తుఫాన్. తర్వాత వచ్చి ఏం మానిటరింగ్ చేస్తారు? విదేశాల నుంచి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు లోకేష్ గారు క్షేత్రస్థాయికి వెళ్లకుండా ఆర్టీజీఎస్ కేంద్రం నుంచి హడావుడి చేశారు. ఆ ఫోటోలన్నీ కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అయినాయి, బీభత్సంగా కామెంట్స్ కూడా, ట్రోల్ కూడా అయ్యింది. ప్రకృతి వైపరీత్యాన్ని తండ్రి కొడుకులే అడ్డుకున్నారన్న స్థాయిలో ప్రచారం మామూలుగా లే, బీభత్సం. ఇంకా వాళ్ళ మీడియాతో పాటు ఇంకా వాళ్ళ సోషల్ మీడియాలో కూడా బీభత్సం. దీన్నన్నింటినీ గమనిస్తున్నటువంటి ప్రజలు విపత్తు సమయంలో కూడా ఈ ప్రచార యావ ఏంటి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మండిపడుతున్నారు. అవి ఏవి పట్టనట్టు మన పచ్చి మీడియాలో మాత్రం ఊదరగొడిస్తున్నారు. ఒకసారి చూడండి, ఆ టాల్కమ్ పౌడర్ గారు ఏం మాట్లాడుతున్నాడు, అదేవిధంగా మూర్తి గారు ఏం మాట్లాడుతున్నారు ఒకసారి వినండి.
ఎన్నో తుఫాన్లు ఎదుర్కొన్న, ఎన్నో విపత్కర పరిస్థితులు ఎదుర్కొన్న ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఇబ్బంది లేదు.
ఎన్నో తుఫానుల్లో సమర్థవంతంగా పనిచేసి ఒక రకంగా బయటికి చెప్పకపోయినా ఎక్కడ తుఫాను వచ్చినా చంద్రబాబును సలహాలు తీసుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు.
కుదరలేదు కానీ కుదిరితే పోయి ఆ మోందా తుఫాను పట్టుకొని వెనక్కి తిప్పి అటు పంపించేవాడు. కుదరలేదు కానీ కుదిరితే పోయి ఆ మోందా తుఫాను పట్టుకొని వెనక్కి తిప్పి అటు పంపించేవాడు. కుదరలా, కుదరలేదంటే అది అలింకాల. అంటే జనరల్గా అలా పని చేసేటువంటి టీం.
ఆయన నిద్రపోడు, వేరే నిద్రపోడు.
అది కుదరలేదట. లేకపోతే దాన్ని పట్టుకొని అంటే నెక్స్ట్ అంటే ఫ్యూచర్లో అలా వచ్చే సైక్లోన్ ఏమన్నా ఇంకా రూట్ మరల్చడానికి, సముద్రంలో వెనక్కి తిప్పడానికి ఏమైనా కొత్త మార్గాలు ఉండయేమో కనిపెట్టవచ్చు. అవన్నీ ఇప్పుడేం మనం చెప్పలేము, భవిష్యత్తులో అట్లాంటి వాటికి అవకాశాలు కూడా ఉన్నాయి.
రామచంద్ర, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
గంట గంటకు అప్డేట్స్ తెలుసుకుంటున్నారు. మొంథా తుఫాన్కు ఎదురెళ్తోంది ఏపీ అన్నట్టుగా, ఎదురెళ్తోంది ఏపీ అన్నట్టుగా ప్రభుత్వం సన్నద్ధమైంది.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు.
72 గంటల పాటు కంటి మీద కునుకు లేదు, తిండి మీద ధ్యాస లేదు. లక్ష్యమంతా ప్రజాశ్రేయస్సే, లక్ష్యమంతా ప్రజారక్షణే, లక్ష్యమంతా ప్రజా భద్రతే. మొంథా తుఫాన్ అక్కడే కూర్చున్నారు, ప్రతి నిమిషము లెక్కించారు. అదే సీఎం చంద్రబాబు 3 రోజులుగా ఆర్టీజీఎస్లోనే ఉన్నారు. అబుదాబి నుంచి వచ్చింది మొదలు వేరే పని పెట్టుకోలేదు. వ్యక్తిగత కార్యక్రమాల్ని పక్కన పెట్టేశారు. సొంత తమ్ముడు కొడుకు పెళ్ళున్నా అటువైపు కన్నెత్తి కూడా చూడలేదు.
మోంతా తుఫాన్ ప్రళయం సృష్టిస్తుందని వాతావరణ శాఖ హెచ్చరికలు ముందుగానే జారీ చేసింది. ఇలాంటి సమయంలో మంత్రులు సొంత జిల్లాలో ఉండి అక్కడ వాళ్ళ ఆఫీస్లో కూర్చొని తుఫాన్ ప్రభావిత ప్రాంతాల అక్కడ జరిగే వాటన్నిటిని కూడా ఎప్పటికప్పటికి డేటా సేకరిస్తూ అక్కడ సహాయం అందించాల్సిన అవసరం ఉంది. అలాంటివేమీ చేయకుండా ఆర్టీఎస్ ఆఫీస్లో కూర్చొని కంప్యూటర్లు నొక్కుంటున్నారు. స్థానికంగా అక్కడ ఉండి అక్కడ యంత్రాంగాన్ని అప్రమత్తం చేయాల్సింది పోయి అందరూ కూడా ఒక చోట ఆఫీస్లో కూర్చొని, ఆర్టీఎస్ ఆఫీస్లో కూర్చొని అక్కడ నుంచి మానిటరింగ్ చేస్తే ఎలా తెలుస్తాయి? చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా లోకేష్ గారితో పాటు మరో ముగ్గురు మంత్రులు అమరావతి నుంచి హడావుడి చేస్తున్నారు. కానీ తండ్రి కొడుకులే అంత పర్యవేక్షిస్తున్నట్టు ప్రచారం నడుస్తుంది మీడియాలో. దీనికి సంబంధించి ఎల్లో మీడియాలో సైతం విపరీతమైన ప్రచారం. దీన్ని ఇప్పుడు సోషల్ మీడియాలో నెటిజన్లు కూడా పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు. ప్రభుత్వ పెద్దల ప్రచారం ఊదరగొట్టినా పలు చోట్ల పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి సకాలంలో ఆహారం కూడా అందించలేకపోయారని చెప్పేసి వాళ్ళంతా కూడా మండిపడుతున్నారు. ఈవెన్ పిఠాపురం నియోజకవర్గంలో కూడా చాలామంది రోడ్డు మీదకి వచ్చి ప్రశ్నిస్తున్నారు.
వ్యవస్థలను మేనేజ్ చేయడంలో వర్షాలకు బుడమేరు ప్రాంతం మునిగిపోయిందని తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఇక్కడ ఎలాంటి పరిస్థితి లేదంటూ ఓ పత్రికలో పెద్ద ఫోటోతో వార్త ప్రచురించారు. ఇది చూసినటువంటి చాలామంది అసలు భారీ వర్షాలు లేకుండా ఎలా నీరు చేరుతుంది, ఈ రాత్రి ఎవరి మెప్పు కోసం అని చెప్పేసి ఆ పచ్చ మీడియాని ప్రశ్నిస్తున్నారు. ఆయన రెండు చేతుల్లో పట్టుకొని ఈ తుఫాన్ను వెనక్కి పంపేవాడే, ఆ రోజులు కూడా వస్తాయి అని చెప్పేసి మహా టీవీలో ఒకటే బిల్డప్, మామూలు బిల్డప్ కాదు. దానికి ఎవరో ఒక నెటిజన్ కామెంట్ కూడా చేశాడు, అవునవును ఆయన వేసవి కాలంలో టెంపరేచర్ తగ్గిస్తాడు, అదేవిధంగా ఎద్దులతో విద్యుత్ ఉత్పత్తి చేస్తాడు, సముద్రాన్ని పట్టుకొని వెనక్కి తిప్పి పంపించేస్తాడు, అసలు ఆయన తలుచుకుంటే కానిది ఏముంది, అంతా కూడా చేసేయగలడు ఆయన అని చెప్పేసి చాలామంది నెటిజన్లు అంతా కూడా కామెంట్ చేస్తున్నారు.